ఒకలాగా తిప్పేశాను. మా ఆయనకి ఒకటి డ్యూటీ అయితే టైం అయిపోతుంది.
అబ్బా, ఇంకా పూజ అయితే చేసేసుకో.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోస్తాను. వంకాయ
నేను సాంబార్ తాలింపు పెడుతున్నా. ఇంకా లేని పప్పు కూడా లేచిపోయింది. చారు ఏటమ్మిది?
వడియాలు, అప్పడాలు.
ఫైనల్గా మా బ్యాగ్ రెడీ వన్ డే క్యాంప్ కోసం.
కత్తి చూపించి బెదిరెత్తావు ఏటనుకుంటాను అసలు.
నన్ను వదిలేసి వెళ్ళిపోతాను. బండ మనలా ఉందంట
ఇది vizag కాదు.
బాగుంది. వచ్చింది నీకొక్కరికే వచ్చాను, గొప్పలు చెప్పుకోక ఇప్పుడు నాకు వచ్చు.
రేపు ఎక్కడికి వెళ్ళి ధరణితో డబ్బులు ఖర్చు పెట్టాను.
వచ్చిన మాట తప్పేదేలే Dharani Gudla and ధరసతి. సో మీరైతే భయపడ.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇక్కడ మార్నింగ్ టిఫిన్ టమాటా అట్లు వేస్తున్నాను అనమాట. బట్ ఫస్ట్ అట్లు ఏకంగా చిదిగిపోయాయి. సో ఎలాగొకలాగా తిప్పేశాను. మా ఆయనకి ఒకటి డ్యూటీ అయితే టైం అయిపోతుంది. సో బాగానే ఏగుతున్నాయి కానీ చిదిగిపోతున్నాయి అనమాట. చాలా రోజులు అయింది మళ్ళీ వేసి. ఏదో పిండి సంథింగ్ తేడా వచ్చింది అనుకుంటున్నా కలపడం. మరి కొంచెం వరిపిండి వేసేసి కలిపితే ఆ అట్టు బాగా వస్తుంది అనుకుంటున్నా. సో ఒక షూట్ ఉంటే రెడీ అయినా. ఇది నా ఓల్డ్ డ్రెస్, బాగుంటుంది ఇది.
డ్రెస్ చేంజ్ చేసుకొని పిల్లలిద్దరికి స్నానం అయితే చేయించాను అనమాట. గీతకమ్మకి అయితే అట్టు పెట్టాను, తింటుంది. ఇంకా లేనిష్ పాప కూడా దిగింది దాన్ని సెడగొట్టడానికి. చిన్నది పెట్టు. చూడు. అబ్బా అబ్బా, కరిసింది. ఇద్దరు తినిపించుకుంటారు. ఇంకా నేనైతే పూజ చేసుకుంటాను. సామాన్లు అయితే అవలు పెట్టాను, దేవుడి సామాన్లు తోమేసి పూజ చేసుకొని తర్వాత నేను తింటాను అనమాట. సో ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట.
ఇంకా పాప వచ్చేసరికి ఈరోజు పప్పుచారు అదే సాంబార్ చేయమంది. సో పప్పు టమాటీ పచ్చిమిర్చి వేసేసి ఫస్ట్ విజల్ పెట్టేస్తాను. ఇంట్లోనైతే ఒక వంకాయ, ఉల్లిపాయలు, టమాటీలు ఉన్నాయి, ఇంకెక్కువ లేవా, వేసేసి తాలింపు పెట్టేసి సాంబార్లా చేసేస్తాను. సో మధ్యాహ్నంకే లంచ్కి, నైట్కి వెళ్ళినా టిఫినే ఉంటుంది మ్యాక్సిమం. ఇప్పుడు ఈరోజు క్యాంప్ కూడా వెళ్ళొచ్చేమో మేబీ. అంటే అమ్మ వాళ్ళు కౌస్ భోజనాలకి రమ్మంటున్నారు అనమాట. మొన్న పండక్కి ముందే వెళ్ళిపోయాం కదా, వాళ్ళు తిరుపతి వెళ్ళి వచ్చేసారు. ఇప్పుడు ఎలాగో రెండర్రా ప్రసాదం కూడా తీసుకుని వెళ్ళిపోదురు, జస్ట్ ఒక పూట వచ్చి వెళ్ళిపోదురు అనేసి. వీలైతే వెళ్తే వెళ్తాము. ఇక్కడ నుంచి 2 అవర్స్ జర్నీ కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. బట్ చూడాలి వెళ్తామో లేదో కన్ఫామ్గా అయితే తెలియదు అన్నారనమాట. మా ఆయన వెళ్ళేసి వచ్చేద్దాం, దాన్ని ఒక పని అయిపోతుంది, మళ్ళీ ఎప్పటికైనా వెళ్ళాలి కదా, తర్వాత మళ్ళీ నాకు లీవ్స్ దొరుకుతాయో లేవో, ఈ సండేనే వెళ్ళేసి వచ్చేస్తే ఒక పని అయిపోద్ది కదా అనేసి సరేనని అని అన్నాను. ఈవినింగ్ అతను వచ్చిన తర్వాత తెలుస్తుంది ఏదనేది.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోస్తాను, వంకాయలు సైడ్కి పెట్టుకోండి అనమాట. తాలింపు పెట్టినప్పుడు కోస్తాను. టమాటా ఆల్రెడీ పప్పులో వేస్తాను కాబట్టి మరి టమాటా ఎక్కువ వేయను.
ఇక్కడైతే నేను సాంబార్ తాలింపు పెడుతున్నా. ఇంకా లేని పప్పు కూడా లేచిపోయింది. ఇంకా పప్పు చేయమంది అనమాట గీతమ్మ, అందుకోసమే పప్పు సాంబార్ చేస్తున్నాను కదమ్మా.
ఇక్కడ పక్కన వడియాలు అప్పుడాలు వేద్దామని పెనం కూడా పెట్టాను అనమాట. ఆల్రెడీ సాంబార్ తాలింపు పెట్టేసిన, మరగాలది. ఇక్కడైతే వడియాలు అప్పడాలు అన్నీ వేపుతాను. పాపను ఎత్తుకొని చేస్తున్నాను అనమాట. ఇంకా తిని లెగిసిపోయింది, కిందనే ఎంత కూర్చోబెట్టినా ఉండట్లేదు. అందుకోసం చూడండి ఎలా చూస్తుంది. ఎత్తుకొని వేపుకోవడం చేయడం అంటే చాలా కష్టం. చేయి లాగేస్తుంది, అయినా వినట్లేదు పిల్ల. కుర్చీ హాయ్ చెప్పు. హాయ్ నువ్వు చెప్తావా? అమ్మ ఎందుకు అంటి పళ్ళన్నీ తింటున్నావు? ఇంకా పిల్లలిద్దరికి అన్నం కలిపేసాను అనమాట. పెరుగు పప్పు అన్నీ వేసేసి, అదే సాంబారు కలిపేసి తినిపించడమే ఇద్దరికి ఒకేసారి. నా సెల్ ఛార్జింగ్ కూడా లేదు, పెట్టేస్తా. పిల్లలిద్దరికి తినిపించాను, ఇద్దరు తినేసారు. Good girls, Geethu good girl, Lenisha good girl. చప్పట్లు కొడుతుంది చూసారా, గుడ్ గర్ల్ అంటే. గీతు అండ్ లెనిషా బౌద్ధ అయిపోయాను రా మా పిల్లలు. సో ఇక్కడ వచ్చేసరికి సాంబార్, పప్పు చారు. ఏటమ్మ ఇది? పప్పు చారు, సాంబారు, ఇంకేంటంటే పెరుగు, మూడు కలిపిస్తున్నావు కదా నువ్వు. గుడ్ గర్ల్స్ అసలు. ఇంకా మా ఆయన కూడా వచ్చేసారు. ఇంకా లంచ్ తినేస్తాం ఇద్దరం కలిపి. నెక్స్ట్ వడియాలు అప్పడాలు అన్నీ ఇందాకే వేపి ఉంచాను సైడ్కి. వడియాలు అప్పడాలు అన్నీ వేపాను. నల్లేరు వడియాలు, ఉండు వడియాలు అన్నీ నాలుగేసి వేపాను. ఇంకా ఒక్క పూటకెళ్ళినా కూడా పిల్లలు బాక్స్ అన్నీ పట్టుకోవాలి కదా. సో ఈ బాక్స్ గట్రా అమర్చేసి అలా ఉంచేసాము మొన్న, ఇంకా సర్దలేదు, అందుకు పనికొచ్చింది. చిన్న పాపకు 2 సింపుల్ డ్రెస్సులు, పెద్ద పాపకు 2 డ్రెస్సులు, నా ఒక 2 డ్రెస్సులు వేసిన అంతేనే. ఇవి ఎప్పుడు జిప్పు ప్యాక్ జిప్ వేసేయడమే అంతే. మా ఆయన బ్యాగ్లో మా ఆయన పెట్టుకుంటారంట, ముందే చెప్పారు. ఫైనల్గా మా బ్యాగ్ రెడీ 1 డే క్యాంప్ కోసం. ఏంటి పడుకోవా ఈరోజు? యథావిధంగా బయలుదేరిపోయామండి లగేజీలు పట్టుకొని.
ఇది దాయలేదు మనం దాన్ని.
నాని ఎందుకు నాని ఓ అంటే గతి చూపించి బెదిరేస్తావు, ఏటనుకుంటాను అసలు?
బెదిరించలేదే, ఇది ఎందుకు కొన్నాము, ఇది ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టలేదు.
అది చూస్తుంటేనే భయం వేస్తుంది.
బాగుంది కదా?
బాగుంది నిజంగా, సినిమాల్లో వాడిన కత్తిలాగే ఉంది. నన్ను వదిలేసి వెళ్ళిపోతాను, ఇలాగ ఉంటుంది. ఇంటి దగ్గర కాఫీ తాగేసానండి, చేసి ఇచ్చాను అనమాట. బట్ మళ్ళీ ఇక్కడ కాఫీ షాప్ దగ్గర ఆపారు. గీతం ఏదో కావాలి అంటుందని చెప్పేసి, ఏమున్నాయో ఏంటో ఏటో అడుగుతుందో. ఆకలేసేస్తుంది ఆకలేసేస్తుంది అన్నది కారులోని. ఎక్కడికి వచ్చి చాక్లెట్లు అవి కావాలి ఇవి కావాలని అంటుంది. మధ్య ఎప్పుడు వచ్చినా సమోసా ఉండట్లేదండి. మన టైం వచ్చినందుకు ఏదో ఒకటి కదా. మా ఆయనకి క్రీమ్ బన్ ఇష్టం, అది తీసుకున్నారు. ఎలా ఉంది నాని? ఎలా ఉంది? బన్న బన్నలా ఉందంట ఏమనుకున్నా.
అల్లే ఉంది కాదు.
ఫ్రెష్ ఐస్ది ఆరెంజ్ ఉంటాయి చూసావా? అవి బాగుంటాయి.
ఇది వైట్ క్రీమ్ కదా. లేని
తినలే, పూస్తుంది.
తినమ్మా. ఆహా, ఇలాంటివి ఏంటి తిందు.
vizag కాదే, సీతాపురం. vizag రేపు వెళ్తాము, ఈ రోజు కాదు.
ఇది vizag కాదమ్మా. మా డాడీ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి కల్లా మేము అంటాం అనమాట, సీతపురం వెళ్ళిపోదామే సీతపురం వెళ్ళిపోదామే అంటాము. అప్పుడైతే లేదు, ఫస్ట్ vizag తాతయ్య కావాలి, ఇది vizag అని అంటది అనమాట.
ఇది vizag కాదు, సీతాపురం. కాదు, సీతాపురం.
దానికి తెలుసు ఇక్కడ. అది చూడు, అది తాతలు ఎక్కడ ఉంటారు? కదా, దీనికి రోడ్లు లైన్లు అన్నీ తెలుసు అనమాట. సరేనమ్మా. 2 రోజులకి వచ్చినా అదే సంబరపడుతుంది, ఒక పూటకి వచ్చిన వాళ్ళని చూసినా ఇదే ఆనందపడుతుంది అనమాట. తెలుసు.
లేడు మీ vizag తాత క్యాంప్ వెళ్ళిపోయాడు.
ఏ మళ్ళీ అని ఒకసారి గీతు చూసారా ఎలాగవుతుందో, ఎక్కిరేస్తుంది. తప్ప జేజ్కి వెళ్ళారు.
నేను ఇదే కొనమని వెళ్ళారు.
వచ్చిందంటే ఫస్ట్ ఈ బొమ్మల కోసమే గోలే.
అబ్బా డ్రెస్.
ఓహో ఏటి బొమ్మలు ఇవాట కార్లాట.
చిదిరిపోద్ది చిన్న చిదిరిపోద్ది ఉండు, మారుస్తారు ఉండు.
డ్రెస్సులు మారుస్తావు అప్పుడే, ఇంక ఇప్పుడే వచ్చావు కదా.
నవ్వుతాను
ఇది బాగుందే కదనే.
అవి రెండు కొని మొన్ననే దీనికి దానికేనే.
ఎంత ఇది?
అయ్యాంతో అంటే ఒక్కొక్కటే కొందుంలా అనేసారు.
బాగుంది, బాగా తిరుగుతుంది. అగో వచ్చింది కానీ లెనీష్ వెళ్ళట్లే.
నీకు దండ వచ్చారుగా, నీకు అంటే చెయ్యి, నేను చేసినట్టు చేయాలి నువ్వు.
ఇది అక్క, ఇది చెల్లి.
పెద్ద ఏదో వీడియో ఇన్ఫ్లుయెన్సర్ ఏంటి నువ్వు కాదు.
చిన్న ఇలా
రావట్లేదని వచ్చింది ఇక. నీకొక్కరికే వచ్చాను గొప్పలు చెప్పుకోక, ఇప్పుడు నాకు వచ్చు.
తల్లి ఏంట్రది?
ఇప్పుడే డిన్నర్ అయితే అయిపోయిందండి. ఈరోజు సాటర్డే కాబట్టి అట్లు అనమంటారు, రుబ్బట్లు ఊతప్పాలు. సాటర్డే కాకుండా ఉట్టప్పుడు వచ్చినా కూడా మేము టిఫినే తింటాము. చూస్తున్నానని
రేపు ఎక్కడికి వెళ్ళి ధరణితో డబ్బులు ఖర్చు పెట్టాను.
యాక్చువల్గా నేనే చెప్పాను vizagలో ఏ రెస్టారెంట్ బాగుంటుందో చూడు, ఎప్పుడు వెళ్ళంది, కొంచెం డిఫరెంట్గా ఉండాలి, అంబియన్స్ అన్నీ బాగుండాలి, అటువంటి రెస్టారెంట్కి వెళ్దాం నాని అని అంటే సెర్చ్ చేస్తున్నారు అనమాట గూగుల్లోని. సో అది ఎంతకి రేపు ఏమి ఇప్పేస్తారు, కొత్త తినంది కొత్త రకం తిందాము అలాగే అనుకుంటాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఏంటి ఉండదు నాని, చికెన్ దమ్ బిర్యానీ ఆర్డర్ ఇస్తాను, మళ్ళీ ఆ స్టార్ట్ వచ్చేసరికి చికెన్ లాలీపాప్లే తింటాం, అంతకు మించి ఇంకేం తినం. అదేంటో అది ఒక సరదా, ఫ్యామిలీతో వెళ్ళి గడిపితే బాగుంటుంది బయటికి వెళ్ళి తింటే. ఇంట్లో మ్యాక్సిమం వంటరు అనమాట, ఎప్పుడు మేము వస్తే కంపల్సరీగా బయటకే వెళ్తాము, విందు భోజనాలు కూడా బయటనే ఉంటాయి అనమాట, అది మ్యాటర్. సో ఇది అండి ఈరోజు స్వీట్ అండ్ క్యూట్ వీడియో అనమాట మాది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? ఒకటి చెప్పాలి, యాక్చువల్గా ఒక 3 గిఫ్ట్స్ పెండింగ్ ఉండిపోయి ఒకరు ఈమెయిల్ పెట్టలేదులేండి. అప్పుడు లెనిషా పాప బర్త్డే ఒక 2 గిఫ్ట్స్ రోజు వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు, అక్క అక్క లెనిషా పాప బర్త్డే గిఫ్ట్స్ మాకివ్వలేదు మాకివ్వలేదు అని చెప్పేసి. సారీ అండి, యాక్చువల్గా అది మా ఊరికి దగ్గర అని చెప్పేసి అక్కడికి వెళ్ళి మేము ఇద్దామని ప్లాన్ చేసాము, బట్ ఆ ప్లాన్ సక్సెస్ అవ్వలేదనమాట. ఆ 2 గిఫ్ట్స్ వచ్చేసరికి మేము ఇప్పుడు vizag నుంచి రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మండే ఆర్ ట్యూస్డే కంపల్సరీగా మేమైతే కొరియర్ చేసేస్తాం కదా, నేను పోస్ట్లో వేసేస్తాం. ఆ రెండు ఉండిపోయే మీకు రాలేదని మీరు ఎంత బాధపడుతున్నారో ఇంకా మేము కూడా అలా ఉండిపోయి ఇంట్లో అని చెప్పేసి గుర్తొస్తున్నాయి, మేము కూడా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాం అనమాట.
అది చూసిన ప్రతిసారి.
సో కంపల్సరీగా పోస్ట్ చేస్తామండి, ఇచ్చిన మాట తప్పేదేలే Dharani Gudla and ధరసతి. సో మీరైతే భయపడకండి, మీ గిఫ్ట్స్ మీకు వస్తాయి కంపల్సరీగా. సో ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.